దేవుడు మళ్ళీ ఎందుకు ఈ లోకానికి వచ్చాడో తెలుసా? మనల్ని రక్షించాలని. అంతే తప్ప ఏదో మనం నరకానికి పంపించాలనే ఉద్దేశం ఆయనకేమీ లేదండి. బైబిల్ గ్రంథంలో చెప్తుంది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అంటే లోకమంటే ఎవరిని? లోకములో నిన్ను నన్నే దేవుడు ప్రేమించాడు. మీరు అనుకోవచ్చు ఫలానా కులం వారికి దేవుడు అని చెప్పొచ్చు. ఏమండి, మేమెవరిమి కూడా ఒక కులానికి చెందిన వాళ్ళం కాదు, ఒక గ్రామానికి చెందిన వాళ్ళం కాదు, ఒక పట్టణానికి చెందిన వారం కాదు, ఏదో ఒక తెగకు చెందిన వారం కాదు. ఆయా కులాల నుండి, ఆయా పట్టణాల నుండి, ఆయా గ్రామాల నుండి మమ్మల్ని అందరినీ యేసు ప్రభువారు మార్చాడు. అందుకే ఈ విషయాన్ని మీకు తెలియచేయడం కొరకే ఈ రోజు మీ గ్రామం వచ్చామండి. ప్రియుడా, ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభువారు ఏం చెప్తున్నాడో తెలుసా? బైబిల్ గ్రంథంలో ఒక మాట మీకు చూపిస్తానండి. అపొస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుడు ఈ రీతిగా చెప్తున్నాడు. ఆయన ఆయన ఏం చెప్తున్నాడు అంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది. ప్రియుడా, ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభువారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితము ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అంటే నిన్ను నన్ను రక్షించడానికి. దేని నుంచి అనగా ఈ లోక సంబంధమైన శరీర సంబంధమైన సుఖాలు ఇస్తానని కాదు. నీ వ్యాధులు, నీ రోగాలు, నీ బాధలు, నీ కష్టాలు పోగొట్టడం కాదు యేసు ప్రభువారికి కావాల్సింది. ముందు నీ జీవితాన్ని మార్చాలని. నీ బ్రతుకు మారితే నీ కష్టాలు పోతాయండి. నీ బ్రతుకు మారకుండా నీ కష్టాలు పోవు. అందుకనే ఈ ఉదయకాల సమయంలో ఆ దేవాతి దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమించి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి మన పాపముల కొరకు, మన శాపముల కొరకు ఆ దేవుడు ఆ కలువరి శిలువ మీద మన కొరకు మరణించి సమాధి చేయబడి మూడవ రోజున మృత్యుంజయుడే తిరిగి లేచినాడు. ప్రియుడా, ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభువారిని నువ్వు నమ్మలేదా? ఒకరోజు నీకు భయంకరమైన తీర్పు ఉంది. ఆ తీర్పు ఏంటో తెలుసా? భయంకరమైన ఆరని అగ్నిగుండము. ఆ అగ్నిగుండం నుండి తప్పించాలని ఆ దేవాతి దేవుడైన యేసు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు. మీరెవరైనా ఎక్కడున్నప్పటికైనా సరే ఆ యేసు ప్రభువారిని ఈ రోజు ఒక మాట అడుగు, అయ్యా నేను జన్మతోనే పాపాత్ముణ్ణి, ఎన్నో తప్పులు చేశాను, నన్ను క్షమించు, నీ రక్తంతో కడిగి నన్ను శుద్ధీకరించని అడగగలిగితే యేసు ప్రభువారు నీ పాపము నుండి విడుదల చేయగలిగిన వాడు. ఒకవేళ నువ్వు ఇంకా నీ మనసుని కఠినపరుచుకున్నావా, భయంకరమైన తీర్పు ఒక రోజు ఉంది. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని వదిలిపెడతావు. ఎందుకంటే మంది ఈ గ్రామమే మంద కాదండి. ఎందుకో తెలుసా? మనకంటే ముందు సూరంపాలెంలో ఎంతో మంది పుట్టారు, ఎంతో మంది సూరంపాలెను వదిలేసి వెళ్ళారు. రేపు మనం కూడా ఈ సూరంపాలెం గ్రామంలో ఉంటున్నాం.
ఒకరోజు మనము కూడా ఈ గ్రామాన్ని వదలవలసిందే ఎవరైనా. ఎందుకంటే ఈ మరణము చూడకుండా బ్రతుకగలిగిన నరుడెవడూ లేడు. ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా గిట్టక తప్పదు. అందుకని మరణించక ముందే ఈ లోకములో ఎవరు నిజమైన దేవుడను తెలుసుకున్నావా స్వర్గానికి వెళ్ళగలుగుతావు, లేదా భయంకరమైన తీర్పు నీకుంది. అందుకని ఈ రోజైనా ఆ దేవుణ్ణి యేసు ప్రభువారి దగ్గర నీ పాపాన్ని ఒప్పుకొని ఆయన దేవుడిగా నువ్వు చేసుకున్నావా నిత్య జీవం నీకు కలుగుతుంది. కాబట్టి ఆ రీతిగా మిమ్మల్ని అందరినీ ఆ దేవుడు దీవించును గాక. మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటే కొండపల్లి గ్రామంలో యెహోవా ఈరే ప్రార్థనా మందిరం ఉందండి. ప్రతి ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు ఆరాధన జరుగుతుంది. ప్రతి గురువారము ఉదయం పదకొండు గంటలకు బైబిల్ పఠనము లేక ప్రార్థనా కూడిక జరుగుతుంది. రండి, దేవుని వాక్యాన్ని వినండి, రక్షణ పొంది దేవుడి ద్వారా ఆశీర్వాదాలు పొందండి. మీకోసం ప్రార్థన చేసి మేము ముందుకు వెళ్తామండి. మా ప్రేమ కలిగిన పరలోకమందున మా తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో సూరంపాలున్న గ్రామ ప్రజలను ప్రేమించిన వారై మీ శుభవర్తమానాన్ని తెలియచేయడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు. ప్రభా, ఈ గ్రామ ప్రజలను నశించిపోకున్నట్లుగా మీరే రక్షించండి. మీరే స్వర్గానికి మార్గమును తెలుసుకోవడానికి వారిని మనోనేత్ర తెరవ చేయండి. మతములో నుండి మూర్ఖత్వమైన స్వభావం నుంచి వారిని విడిపించండి. ప్రభా, ఈ గ్రామమును మీరే ఆశీర్వదించండి, దీవించండి. వీరిని ఆశీర్వాదాలు పొందేవారిగా సిద్ధపరచమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు ప్రభువారి యొక్క నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. బోలో ఖుదావన్ యేసు మసీహ్ కి హల్లెలూయా.